Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చింత చిగురు శనగపప్పు కూరనైతే వండుతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినాక వెంటనే మన వీడియోని అయితే మీరు చూసేయొచ్చు. ముందుగానైతే ఒక హాఫ్ కప్పు శనగపప్పునైతే నానబెట్టేసుకోవాలి. పప్పును అర్ధగంట అయినా సరే గంట అయినా సరే పప్పును నానబెట్టుకున్నట్లయితే పప్పు త్వరగా ఉడికిపోతుంది. పప్పును ఒక రెండు మూడు సార్లు కడిగేసుకున్నట్లయితే అందులో డస్ట్ గిన్నె ఉంటే పోతుంది. ఇలా మొత్తం రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత తగినంత వాటర్ పోసేసి ఒక అర్ధగంట అయినా గంట అయినా నానబెట్టేసుకోవాలి. తర్వాత చింత చిగురుని అయితే క్లీన్ చేసేసుకుందాము. చింత చిగురును ఒక చాటలోకి అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత ముదిరిపోయిన ఆకులు, కాడలు ఇవన్నిటిని తీసేసేయాలి. మన ఛానల్లో చింత చిగురు ఎగ్ కర్రీ రెసిపీ కూడా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. చింత చిగురు ఎగ్ కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చింత చిగురు ఎగ్ కర్రీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కాబట్టి ఈ రోజు అయితే చింత చిగురు శనగపప్పు కూరనైతే వండుతున్నానండి. దేని టేస్ట్ దానికేనండి. చింత చిగురు ఎగ్ కాంబినేషన్లో బాగుంది, చింత చిగురు పప్పు కాంబినేషన్లో కూడా చాలా బాగుంది. రెండు కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. చింత చిగురు ముదిరిపోయిన ఆకులు కాడలను తీసేసిన తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా నలవాలి. ఇలా నలుసుడు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెరిగేసామంటే కాడలన్నీ పైకి వచ్చేస్తాయి. అలా పైకి వచ్చిన తర్వాత అవన్నిటిని వేరేసేసేయాలి. ఇలా చేస్తే చిన్న చిన్న కాడలు కూడా మనకు కర్రీలో పడకుండా ఉంటాయి కాబట్టి ఇలా చెరిగేసుకోవాలి. ఇప్పుడైతే ఈ చింత చిగురును మొత్తం ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం కంప్లీట్ చేసుకుని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చింత చిగురు శనగపప్పు కూర నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చింత చిగురు శనగపప్పు కూర వండిన తర్వాత ఎక్స్ట్రా టేస్ట్ కోసమని ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుతాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మనం ముందుగానే శనగపప్పును అయితే నానబెట్టేసుకున్నాం కదా, అదైతే నానిపోయిందండి. మనం ఇలా గోరుతో నొక్కితే టూ పీసెస్గా కావాలి. అలా అయితే శనగపప్పు నానిపోయినట్లే. ఉల్లిపాయలను అయితే కోసేసి పక్కకైతే పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత రెండు పావుల నూనె అయితే పోసేసుకుంటున్నాను. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు కోసి పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను అయితే వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఈ కర్రీలోకి అయితే ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయండి, కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువనే కోసేసుకోవాలి. సాల్ట్ వేసాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు మగ్గించుకోవాలి. బయట కొన్ని బోళ్ళు ఉన్నాయని బోలు తోమి వచ్చేలోపే కథం, ఉల్లిపాయలు కాస్త ఎక్కువగా మగ్గిపోయినాయి. అయినా ఏం పర్లేదు, కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు మాత్రం కొద్దిసేపే మగ్గించుకోండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసి ఇవి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ పప్పును కూడా వేసేసుకోవాలి. పప్పును మనం ముందే నానబెట్టేసాం కాబట్టి పప్పును ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. పప్పును ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఐదారు నిమిషాల తర్వాత మూత తీసేసి తగినంత కారం అయితే వేసేసుకోవాలి. నేనైతే one and half tablespoon కారం అయితే వేస్తున్నానండి. ఈ కర్రీలోకైతే కారం అయినా సాల్ట్ అయినా ఎక్కువగా పడతాయి, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కదా, దానికోసం కారం ఉప్పు పుల్ ఎక్కువగా పడతాయి. కారం వేసాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మూత తీసేసి ఒక one and half glass water అయితే వేస్తున్నాను. వాటర్ వేసాక ఒకసారి కలిపేసుకొని మళ్ళా మూత పెట్టి ఇది మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోండి, తొందరగా మరిగిపోతుంది. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా చింత చిగురుని క్లీన్ చేసి పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఆ చింత చిగురుని మొత్తం ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవాలి. చింత చిగురు మొత్తం కర్రీలో వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాలు ఉడికించామంటే చింత చిగురు ఉడికిపోతుంది. ఆకే కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి, ఐదు నిమిషాలలో ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికితే కరెక్ట్గా ఉడికిపోయినట్లే. ఇప్పుడైతే కర్రీని స్టవ్ పై నుండి అయితే దించేసుకోవాలి. కర్రీ ఎక్స్ట్రా టేస్ట్ కోసమని ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తానన్నాను కదా, అది ఏమిటంటే ఇప్పుడు చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఏం చేస్తుంది అని అనుకునేరు, ఏం లేదండి, కర్రీకి పోపును పెడుతున్నాను. పోపు పెట్టడం వలన కర్రీ ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. దానికోసం ఒక చిన్న కడాయిని అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. తర్వాత పావు బావు నూనె అయితే పోసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను, కొద్దిగా మిరపగింజలను అయితే వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి మిరపగింజలు వేసుకోవడం వలన. తర్వాత వెల్లిపాయలు, ఎండుమిర్చిని అయితే వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీరని అయితే వేసుకొని వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. పసుపు వేసాక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంగువనైతే వేసుకోవాలి. ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. ఇంగువ వేయడం వలన కూర చాలా బాగుంటుంది. ఇంగువను మాత్రం మిస్ కావద్దు. ఇలా పోపు మొత్తం రెడీ అయిన తర్వాత ఈ పోపును కూరలోకి అయితే వేసేసుకోవాలి. పోపును మొత్తం కూరలో వేసిన తర్వాత కూరలో కలిసిపోయే విధంగా పోపును మొత్తం కలిపేయాలి. ఈ కూరకైతే సామాన్యంగా పోపును ఎవరు పెట్టారండి, కానీ పోపు పెడితే ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పోపును మొత్తం కూరలో కలిపేసినట్లయితే కూర ప్రిపేర్ అయిపోయినట్లే. ఎంతో టేస్టీ టేస్టీ చింత చిగురు శనగపప్పు కూర రెడీ. చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఈ కూరనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరొకసారి చెప్తున్నాను, మన ఛానల్లో చింత చిగురు ఎగ్ కర్రీ రెసిపీ చూడని వాళ్ళు ఉంటే ఆ రెసిపీని అయితే చూసేయండి. ఇట్లా సీజన్లో వచ్చే ఐటమ్స్ మనం తీసుకోవడం వలన మన హెల్త్ కూడా చాలా మంచిది. ఈ కర్రీని అయితే వేడి వేడి అన్నంలో తింటుంటే ఆహా ఎంత బాగుందో. కొత్త ఆవకాయ పచ్చడి, అలాగే చింత చిగురు శనగపప్పు కూర బా చాలా బాగా ఉందండి. ఆ రోజైతే కడుపు నిండా తినేసినాం. చాలా అంటే చాలా బాగుంది కూర మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching this video.